మారిందన్నారు తెలంగాణ ఆడబతుకు నేడు గారడి చేశారు ఈ మాయమరాఠీలు. ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో, మారిందనడానికి సిగ్గెట్లా లేదురా. అమ్మ, నీ కాళ్ళ కడాలు ఉన్నాయా?
కడాలు తీసేసిన, కుదవబెట్టుకున్నా ఎల్లక.
ఎందుకు ఎల్లక కుదవబెట్టుకున్నావు? పుస్తల తాడు కూడా లేనటువంటి పరిస్థితి. తెలంగాణ ఎక్కడ సుసంపన్నమైందనేది ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మారిందన్నారు తెలంగాణ ఆడబతుకు నేడు గారడి చేశారు ఈ మాయమరాఠీలు. ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో, మారిందనడానికి సిగ్గెట్లా లేదు. ఒక చిత్రాన్ని మనం చూపిస్తాం. ఒక అవ్వతో ఇంతకుముందు మాట్లాడినా, ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మహిళా జీవితాలన్నీ కూడా సుసంపన్నమవుతాయని చెప్పేసి భావించాం. కానీ సుసంపన్నం ఏమ ఏమైనాయి? తెలంగాణ వలస జీవుల యొక్క దౌర్భాగ్య పరిస్థితులు, ఆడజనుల బతుకులు, శ్రామిక మహిళల బతుకులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే తెలంగాణ తల్లిపై, ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహంపై ఇవాళ ఆదృత ఆధిపత్యంతో, ఇవాళ గడీల ఆధిపత్యంతో, ఇవాళ మొత్తం ఇవాళ ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి నేపథ్యం నేడు ఇవాళ చూస్తున్నటువంటి పరిస్థితి. మరి పది ఏండ్ల తెలంగాణ రాష్ట్ర స్వరాష్ట్రంలో పది ఏండ్ల పరిపాలించినటువంటి నేపథ్యంలో మరి ఇవాళ మహిళా తెలంగాణ మహిళా తల్లుల బతుకులు ఏమన్నా మారాయా? ఏమన్నా మారాయా? ఏమీ మారలేదు. పది ఏండ్ల తెలంగాణ స్వరాష్ట్రంలో మహిళా బతుకులు మారినాయి, తెలంగాణ తల్లి సుసంపన్నమైంది అని చెప్తున్నారు కదా, మహిళా బతుకులు మారినాయి. మరి ఈ అమ్మ యొక్క మహిళా బతుకు ఏడ మారిందో ఇలా మనం చూపిస్తాం. ఒక సాకల ఐలమ్మను తోని మాట్లాడుతున్నాం మనం ఇప్పుడు. సాకల ఐలమ్మ ఏమంటుంది ఇవాళ చూద్దాం. సాకలమ్మ సాకల ఐలమ్మ పుట్టినటువంటి గడ్డ మీదనే పుట్టింది. వీళ్ళ గ్రామానికి తొర్రూరు ప్రాంతం చాలా దగ్గర. ఇవాళ మరి తెలంగాణ తల్లి తల్లి తెలంగాణ మాతృమూర్తి ఎక్కడ సుసంపన్నమైంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒకసారి అడుగుదాం. అమ్మ, నీ కాళ్ళ కడాలు ఉన్నాయా?
కడాలు తీసేసిన, కుదవబెట్టుకున్నా ఎల్లక.
ఎందుకు ఎల్లక కుదవ పెట్టుకున్నావు? ఇప్పుడు కడాలు కూడా లేవు. చూద్దామంటే కాళ్ళ కడాలు కూడా కుదవ పెట్టుకుందట ఎల్లక అమ్మ. ఎక్కడైందయా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరి తెలంగాణ తల్లులు, ఈ చాకలి తల్లులు, ఇలా చాకలి ఐలమ్మ వారసులు ఏం సంపన్నమయ్యారు? ఉన్న కాళ్ళ కడాలు కూడా కూదబెట్టుకునేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి. మా తెలంగాణ తల్లులలో బంగారం ఏది ఎక్కడిది? మరి తెలంగాణ స్త్రీ ఎక్కడ సుసంపన్నమైంది? చరిత్రను పక్కదారి పట్టించేటటువంటి వాళ్ళు వాస్తవ చరిత్రను నడుస్తున్న తెలంగాణలో నేడు వాస్తవ చరిత్రను ఇవాళ కనుమరుగు చేసి తెలంగాణ సుసంపన్నమైందని ఇవాళ ప్రకటిస్తున్నటువంటి వాళ్లకు ఈ ఈ అమ్మ, ఈ చాకలమ్మ ఒక ప్రశ్నగా కనీసం పుస్తల తాడు కూడా లేనటువంటి పరిస్థితి. అంటే ఈ ఈ తెలంగాణ ఎక్కడ సుసంపన్నమైందనేది ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అందుకే దీనికోసమే ఇవాళ ఆనాడు మనం ఇటువంటి శ్రామిక మహిళలు వీర వనితల ఆనాడు సాకలైన స్ఫూర్తిగా మనం ఆ విగ్రహాన్ని పెట్టుకుంటే ఇలా వజ్రవైడూర్యాలు బంగారు కిరీటాలు ఉంటే ఏం తక్కు ఏం తప్పు? ఇలా సుసంపన్నంగా చూపెట్టాలంటే తెలంగాణ ఆడజనులు సుసంపన్నం కాలేదయ్యా. ఈ రకంగా ఉన్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి. ఏం పని చేస్తాం మనం?
ఇళ్ళ పని బట్టలు ఉతుకుతా సాకలాయిలో ఉతికిన, ఇక ఇంకేమున్నది ఇళ్ళ పని, ఎట్టి పని.
పట్నం పట్
పట్నం వచ్చిన ఊళ్ళో ఇత్తలేరు.
పట్నం వచ్చి ఎట్టి పని చేసుకునేటటువంటి పరిస్థితి. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో తెలంగాణ ఉన్నప్పుడు సుసంపన్నం ఎక్కడైంది? మీరు మాట్లాడే దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. మీరు మాట్లాడడం దాంట్లో తెలంగాణ తల్లులు ఇవాళ సుసంపన్నం కాలేదు. ఇలా వలస వచ్చి ఇక్కడ కూలీనాలు చేసుకొని బతికేటటువంటి పరిస్థితి, ఇలా పట్నం వలస వచ్చి బతికే వలసలు ఆగలేదు, ఊర్లను వదిలిపెట్టేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎక్కడైంది సుసంపన్నం? ఎక్కడ తెలంగాణ తల్లులు అభివృద్ధి చెందారు? మరి ఇట్లాంటి మాటలకు సజీవ సాక్ష్యాలు గ్రామీణ ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల అగ్రకుల పేదల అనుభవిస్తున్నటువంటి ఒక దరిద్రపు ఒక సజీవ సాక్ష్యాలు మన ముందు ఉన్నాయని స్పష్టం చేస్తున్నాము. చరిత్రను చెరపాలని చూడొస్తూ నడుస్తున్న తెలంగాణ చరిత్రలో నడు నడవబడుతున్నటువంటి తెలంగాణ చరిత్రలో ఇలా పేదరికాన్ని దరిద్రాన్ని కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా మరో రకమైనటువంటి ఒక ఆధిపత్య ధోరణి, ఒక రాచరికపు పోకడ. ఆ రాచరిక పోకడతో ఇటువంటి చర్యలకు పూనుకోవడము, ఇటువంటి తప్పుడు భాషలను చెప్పడం చరిత్ర పక్క సరైంది కాదు. ప్రతిసారి తల్లిని మార్చొద్దు, తల్లిని మార్చడం ఏంది?
మార్చుడు ఎందుకు మార్చాలి?
సరే, కొందరు అంటున్నారు బహురూపుల తెలంగాణ తల్లి, బహురూపుల తెలంగాణ తల్లి అంటున్నాం.
బహురూపుల తెలంగాణ కాదు, రాయి గుద్దినట్టు పోరాటం చేసిన తెలంగాణ.
అయితే
రాయి గుద్దినట్టు బట్టలు రడం రడం ఎల్లబోసిర్రు, కారం కొట్టినాం, సున్నాలేసిర్రు. నా ఎరకల దనక ఇట్టి పోలేదు. దొరలు తరిమిరి ఆ రోజుల్లో. ఏమిచ్చిర్రు? ఏమున్నది? ఏమి లేకనే బతుకు లేకనే ఈ పట్నం పట్టిర్రు.
అందుకే మనం అంటున్నాం ఇలా శ్రామిక మహిళల యొక్క శ్రమను అవమానిస్తూ వజ్రవైడూర్యాలు ఉండాలి, తెలంగాణ తల్లికి కిరీటాలు ఉండాలంటే శ్రామిక మహిళ అరే మీ తల్లుల రూపంలో తెలంగాణ తల్లిని చూసుకోండి, మీ నాయనమ్మల రూపంలో, మీ అవ్వల రూపంలో, మీ ముత్త మీ మీ తాతమ్మ రూపంలో మీరు తెలంగాణ అవ్వలను చూసుకోవాలి తప్పితే ఏదో ఇలా మేము ఒకటే అంటున్నాం, ప్రతి గ్రామంలో మాదిగో పోచమ్మ ఉంటుంది, మాదిగోళ్ళ పోచమ్మ ఉంటుంది, మాలోళ్ళ పోచమ్మ ఉంటుంది, సాకుల దేవతలు ఉంటారు.
కొంత ఐలమ్మ చేసినట్టు చేస్తాను పోరాటం. అందరు ఉంటారు,
గ్రామీణ బహుజన దేవతలకు ఎటువంటి కిరీటాలు ఉండయి.
మడేలయ్య ఉంటాడు.
గ్రామీణ మహిళా దే గ్రామ దేవతలకు ఎటువంటి కిరీటాలు ఉండయి. మరి ఈ రకంగా తెలంగాణ సంస్కృతికి ఒక భిన్నమైనటువంటి ఆధిపత్యపు ధోరణులతో, ఒక రాచరికపు పోకడలతో తెలంగాణ సంస్కృతిపై ఇప్పటికీ రాచరికపు పోకడలతో దాడి జరుగుతుందన్న విన్నారు కదా. మన సాకలవ్వ శ్రామిక మహిళ మాట్లాడినటువంటి తన కాళ్ళ కడాలను కూడా కుదవబెట్టుకుందట. అమ్మ అవ్వా నీ కాళ్ళ కడాలే ఇవన్నీ అడిగిన, ఎందుకంటే వాళ్ళు ఎక్కడో తొర్రూరు ప్రాంతం నుంచి వలస వచ్చి పట్నంలో ఇళ్ళల్లో బాసనలు తోముకుంటా బతుకుతున్నటువంటి పరిస్థితి. ఇంత శ్రమ చేస్తున్నా కానీ వాళ్ళకు కుటుంబం వెళ్తలేదు. అప్పుడు కాళ్ళ కడాలు అమ్మింది. తన భర్త మరణించిండు, దివంగతుడయ్యిండు. కష్టం చేస్తేనే రెక్కాడితేనే ఇలా ఇలా కడుపులోకి బువ్వ పోయేటటువంటి పరిస్థితి. అటువంటి స్త్రీ కాళ్ళ కడాయాలను కూడా కుదువ పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి ఎక్కడ తెలంగాణ సుసంపన్నమైంది చెప్పాలి మీరే. మీ ఏలుబడిలో మీ కుటుంబాలు సుసంపన్నమయ్యాయి. మీ ఏలుబడిలో మీరు చేసినటువంటి సెటిల్మెంట్లలో మీరు దోసుకున్నటువంటి సంపదలలో మీ కుటుంబాల్లో ఉన్నటువంటి ఇలా సంపదలు పోగు చేసి ఇట్లాంటి వైడ వజ్ర వైడూర్యాలను పోగు చేసుకున్నటువంటి పరిస్థితి మీ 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 కుటుంబాలే. మరి ఎక్కడ తెలంగాణ తల్లుల జీ తల్లులు సుసంపన్నమయ్యారు? ఇది తెలుస్తలేదా? తెలంగాణ తల్లి అంటే ఎలా ఉండాలి? తెలంగాణ తల్లి అంటే అంతరాల తల్లిలాగా కాదు, అందరి తల్లిలాగా ఉండాలి, సమభావంతో కూడుకున్నటువంటి తల్లిలాగా ఉండాలి తప్పితే లేనిపోని వివాదాలు లేపుతూ మే ఆధిపత్య భావంతో ఇలా ఒకసారి ఒక తొలి తెలంగాణ తల్లి శ్రామిక మహిళా రూపంలో ఉన్నటువంటి ఒక నగ్న సత్యాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఇది తొలి తెలంగాణ తల్లి విగ్రహం. ఆ విగ్రహానికి భిన్నంగా కేసీఆర్ ఈ విగ్రహం ఈ రూపొందించడం, ఆవిష్కరణ చేయడం మరి అది పొరపాటు కాదా? తెలంగాణ శ్రామిక మహిళా రూపంలో తెలంగాణ తల్లి ఉండాలని మనం కోరుకున్నాం. కానీ ఇవాళ దానికి భిన్నంగా వజ్ర వైడూర్యాలు పొందినటువంటి సుసంపన్నంగా చూపెట్టాలంటే ఎక్కడ తెలంగాణ తల్లి సుసంపన్నంగా ఎక్కడున్నది? గద్దరన్న ఒక పాట పాడతాడు, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా. మరి ఆకలి కేకల గానంలో ఇలా తెలంగాణ తల్లి ఎడ్డోల్ ఎట్టోళ్ళ మట్టి చిప్పవు గాయదోళ్ళ గాండ్రగొడ్డలని ఒక పాట ఉంటుంది అలా. ఇలా తెలంగాణ తల్లి, మరి తెలంగాణ తల్లులందరూ కూడా ఇలా సామా సామాన్య శ్రామిక జన మహిళా తల్లులందరూ వాళ్ళ జీవితాలు మారినాయా? మారలేవు కదా. మరి వాస్తవికమైనటువంటి తల్లుల రూపాల్లో ఉండాలి, శ్రామిక జన తల్లుల రూపంలో ఉండాలి. పోరాటం చేసినటువంటి ఆ రోజు సాకలి ఐలమ్మల బెల్లి లలితల ఇలా నైజాంతో రణం చేసి రజాకార్ మూకలను కారంపొడి రోకలను అందుకొని తన్ని తరిమినటువంటి మహిళా మనుల వీరవనితల రూపం ఉండాలి మన తెలంగాణ తల్లి. ఇది వాస్తవం. మరి మీరు ఎట్లా మార్చిండ్రో ఇవి తొలి తెలంగాణ తల్లి ఒక సామాన్యులు ఉద్యమకారులు పెట్టుకున్నటువంటి విగ్రహాన్ని మార్చి సుసంపన్నమైన తెలంగాణ తల్లిని పెట్టుకోవడం ద్వారా మీరు ఏం చూపిస్తున్నారంటే ఇక్కడ వర్గ వైషమ్యాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇలా బీదరికాన్ని వెచ్చి వెక్కిరించే విధంగా ఉంది. ఇలా తెలంగాణ శ్రామిక మహిళా సంస్కృతిని, శ్రమ సంస్కృతిని అవమానించే విధంగా ఉంది. ఇక్కడ జీవితాలు మారలేదనేది ఈ అవ్వ, ఈ సాకలవ్వ చెప్తున్నటువంటి విషయంలో నిజముంది, అర్థం చేసుకోవాలి. ఇది నడుస్తున్న నేటి తెలంగాణ చరిత్రలో వాస్తవ చరిత్ర. మారిందన్నారు నా తెలంగాణ శ్రామిక మహిళల జీవితాలు మారిందన్నారురో మారిందన్నారురో, ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో, మారిందనడానికి సిగ్గెట్లా లేదు. తెలంగాణ శ్రామిక మహిళ ఎక్కడ ఎక్కడ సుసంపన్నమైంది? ఇది శ్రామిక మహిళల యొక్క దౌర్భాగ్య పరిస్థితి.